నమస్తే, నేను Mounika. Welcome to Y News.
పల్లెల్లో సంక్రాంతి శోభతో కలకల్లాడుతున్నాయి. ముగ్గులు పోటీలు, ఆటల పోటీలతో సందడి కనిపిస్తుంది. కోటనందూరు మండలం బిళ్ళనందూర్లో సంక్రాంతి సంబరాలు అట్టహాసంగా జరిగాయి. ముగ్గుల పోటీల్లో మహిళలు వేసిన సిమెంట్ రంగురంగుల రంగవల్లులు చూడముచ్చట గొల్పాయి. రామాలయం కమిటీ మరియు యూత్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో బయలుపూడి శ్రీరామ్మూర్తి, మాతిరెడ్డి బాపిరాజు, లగుడు స్వామినాయుడు, బొత్స బుచ్చయ్య తదితరులు పాల్గొన్నారు.
ముందుగా పిలవగానే వచ్చినందుకు Y channel వారికి పండగ శుభాకాంక్షలు. అలాగే ఈ యొక్క సంక్రాంతి సంబరాల్లో భాగంగా మన యూత్ రామాలయం ప్రెసిడెంట్ గారు వీళ్ళందరి ఆధ్వర్యంలో కూడా ఎంతో ఘనంగా ఈ యొక్క ముగ్గుల పోటీని నిర్వహించారు. మరి అయితే ఆడవాళ్ళందరూ కూడా ముందుకొచ్చి సంతోషంగా ఎంతో ఉత్సాహంగా ఈ యొక్క ముగ్గుల పోటీలో పాల్గొనడం చాలా సంతోషకరమైన విషయం. మరి వీళ్ళందరూ కూడా ప్రతి కుటుంబానికి కూడా ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ యొక్క పండుగ ప్రతి ఇంట్లోనూ కూడా ఈ సంవత్సరం మొత్తం కూడా పాడి పంటలతో అష్టైశ్వర్యాలతో అందరూ కూడా ఎంతో ఆనందంగా గడుపుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ముందుగా మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి మా గ్రామంలో జరిగే సంక్రాంతి సంబరాలకు వచ్చేసిన Y channel వారికి మా యొక్క నమస్కారం తెలియజేసుకుంటున్నాం. బిళ్ళనందూరు గ్రామంలో ప్రతి సంవత్సరం కూడా చాలా ఘనంగా ఈ యొక్క సాంస్కృతిక కార్యక్రమాలు మరియు ముగ్గులు పోటీలు, తర్వాత విద్యార్థులు ఈ రోజుల్లో ఎక్కువగా తప్పుద్రోవ పడుతూ ఫోన్లతో ఆడుకునేటువంటి అవకాశం నుంచి బయటికి తీసుకొచ్చే ఉద్దేశంతో మా గ్రామం నందు అనేక ఆటల పోటీలు, సైకిల్ స్లో సైక్లింగు ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో మా ఊరి యువత చాలా విద్యార్థులందరినీ కూడా మంచి మార్గం వైపు తీసుకెళ్లే ఉద్దేశంతో పిల్లలందరినీ కూడా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అలాగే పెద్దవాళ్ళకి కూడా మన యొక్క పాత కాలంలో ఉన్నటువంటి మన యొక్క తెలుగు సాంప్రదాయాన్ని వెలికి తీసేటువంటి అనేక ఆటలను కూడా ఇక్కడ మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా మా బిళ్ళనందూరు గ్రామంలో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ సంవత్సరం మరింత ఎక్కువగా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించి మా యొక్క ఊరిని, మా యొక్క యూనిటీని ఈ యొక్క కార్యక్రమాల ద్వారా తెలియజేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి Y channel వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you very much.
Y channel అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే బిళ్ళనందూరు గ్రామ ప్రజలకి, అలాగే యూత్ కుర్రవాళ్ళకి, ముగ్గులు వేసినందే మొత్తం లేడీస్ అందరికీ కూడా సంక్రాంతి నూతన శుభాకాంక్షలు.
అంటే హలో, పిలవగానే వచ్చినటువంటి Y channel వారికి మరి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రోజు ఎప్పటి నుంచో మా బిళ్ళనందూరు గ్రామంలో సంప్రదాయబద్ధంగా కొనసాగుతున్న ఈ మూడు రోజుల సంక్రాంతి ఉత్సవాల్లో భాగంగా ఈ రోజు భోగి రోజు రంగోలీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇది మా గ్రామ వెలమ రామాలయం ఆధ్వర్యంలో వాళ్ళ ఆర్థిక సహకారంతో నిర్వహించబడుతుంది కాబట్టి ఈ రామాలయం కమిటీ చైర్మన్ గారికి కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఎక్కువ మంది ఈ రంగోలీ కార్యక్రమం పెట్టిన తర్వాత ఇందులో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని సపోర్టుగా నిలిచినందుకు వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తాను. ఇవే కాకుండా ఇంకా మహిళలకి సాయంత్రం బిందెల పోటీలు, అలాగే స్పోర్ట్స్ సంబంధించిన, అలాగే ఎడ్యుకేషన్ సంబంధించిన క్విజ్ కానివ్వండి, ఇంకా డాన్స్ బేబీ డాన్స్ కార్యక్రమం రేపు సాయంత్రం కూడా నిర్వహించబడుతుంది. కాబట్టి మన గ్రామంలో ఇంత భారీ ఎత్తున ఈ మూడు రోజుల పండగకి బయట నుంచి కూడా తరలి వచ్చి ఇక్కడ సపోర్టివ్గా నిలిచినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు. అలాగే దీని అందరికీ కూడా ఇక్కడ యువ నాయకుడైనటువంటి బయలుపూడి శ్రీరామూర్తి గారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది కాబట్టి వారికి కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.
బిళ్ళనందూరు గ్రామ ప్రజలకి అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రతి సంవత్సరం కూడా బిళ్ళనందూరు గ్రామంలో సంక్రాంతి సంబరాలు అనేవి ఊరు ఊరు మొత్తం కూడా అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ముగ్గుల పోటీలు అనేవి నిర్వహించారు. ముగ్గుల పోటీలతో సహా ఇంకా యువత అందరికీ యువత అందరికీ కూడా గేమ్స్, అదేవిధంగా మహిళలకు ప్రత్యేకంగా ఈ సంవత్సరం బిందెల పోటీలని, మ్యూజికల్ చైర్ అని వాళ్ళని కూడా మహిళల్ని కూడా ఎక్కువగా ప్రోత్సహించి ఊరు సాంప్రదాయ క్రీడలు, సాంప్రదాయ సంబంధించినటి అన్నిటిలోనూ కూడా పాల్గొనేటట్టుగా మహిళలకి ఎక్కువ ప్రాధాన్యతనిస్తూ మాకు సహకరించినటువంటి మా బిళ్ళనందూరు గ్రామ రామాలయం కమిటీ సభ్యులకి, అదేవిధంగా గ్రామ నాయకులు, పెద్దలకి వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఎంత ఘనంగా నిర్వహించడానికి కారకులైనటువంటి, ఎంత సపోర్టివ్గా నిలబడినటువంటి యువత, మా గ్రామ యువత అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు. వాళ్ళని ఇప్పుడే కాదు, ప్రతి సంవత్సరం ప్రతి మాకు సపోర్ట్ చేస్తే మా ఊరి నాయకులు, అదేవిధంగా పెద్దలందరూ కూడా, గ్రామ ప్రజలందరూ మాకు సహకరిస్తే యువత అందరూ కూడా మరింత మరింత ఉత్సాహంగా ఇంకా ఎక్కువ కార్యక్రమాలు నిర్వహించడానికి మేము కూడా సిద్ధంగా ఉంటాము. మరొకసారి మా గ్రామ నాయకులకి, రామాలయం కమిటీ సభ్యులకి, ప్రజలకి, మహిళలకి ప్రత్యేకంగా ముగ్గుల పోటీలకి, అదేవిధంగా బిందెల పోటీలు ప్రోత్సహించిన మహిళలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అలాగే ముగ్గుల పోటీని ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన యువత అందరికీ ధన్యవాదాలు. అలాగే ఆ ముగ్గుల పోటీలో పాల్గొన్న వాళ్ళందరికీ శుభాకాంక్షలు. ఇంకా వివిధ పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. వా- ఆ వాటిలో కూడా ఇంతే ఉత్సాహంగా పాల్ పాల్గొంటారని కోరుకుంటున్నాం. ఆ, ఇంత ఘనంగా అన్ని ఆటల పోటీలు ఏర్పాటు చేసిన పెద్దలకి, కమిటీ వాళ్ళకి ధన్యవాదాలు.